ఈ దినం పరము నుండి దిగివచ్చు మాట, ఇది నీ జీవితానికి వెలుగుల బాట, నీ ఒడిలో ఉంచబడిన దీవెనల మూట, అద్భుతాల ఆనంద ఊట. మే 15 సంవత్సరమంతా మీరు బైబిల్ చదివి ముగించడానికి ఈ దినం మీరు చదవలసిన లేఖన భాగము ఉదయం రెండవ రాజుల గ్రంథం 22 మరియు 23 అధ్యాయములు, సాయంత్రం యోహాను సువార్త 4వ అధ్యాయము 31 నుండి 54 వచనం వరకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు కృప మీకు తోడై ఉండునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? దేవుని యొక్క ఆత్మ మిమ్మల్ని ఎల్లప్పుడూ శ్రేష్టమైన మార్గంలో నడిపించును. మీకు ఏమి కావలసినదో ఆయన తప్పకుండా మీకు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఏర్పాటు చేసిన వాక్య భాగాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 21వ వచనం. అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తినొగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ లేఖన భాగాన్ని ఆలోచించినట్లయితే ఏలియా దేవుని ఆత్మచేత హెచ్చరింపబడిన వాడై ఎలీషా దగ్గరికి వెళ్ళి తన మీద ఉన్నటువంటి దుప్పటిని అతని మీద వేయడం జరిగింది. అప్పుడు ఎలీషాకు అర్థమైంది, దేవుడు నన్ను తన పరిచర్యకు పిలుస్తున్నాడని. పరిచర్యకు వచ్చే ఆ సందర్భంలో ఎలీషా ఏం చేశాడో తెలుసా? తాను 12వ అరక దున్నుతున్నాడు. తన యొక్క అరకని, ఆ కాడి ఎడ్లని తీసి బలర్పించి గొర్తినొగల చేత వంట చేసి వారికి భోజనం పెట్టి ఏలియాను వెంబడిస్తున్నాడు. ఎందుకు ఎలీషా ఇలా చేశాడు?
దేవుని పరిచర్యకు వచ్చిన తర్వాత ఆ పరిచర్యలో ఉండే ఆటుపోట్లు, పోరాటాలు, యుద్ధాలు, మానసిక సంబంధమైనటువంటి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఆ సేవ చేయలేక ఒక వ్యక్తి ఆ సేవలో నుండి వెనుదిరిగేటట్లు చేస్తాయి. అలాంటప్పుడు నేను కూడా దేవుని పరిచర్యకి వస్తున్నాను, ఏలియా ద్వారా నాకు దేవుని పిలుపు అందింది, నేను ఈ పరిచర్యకు వచ్చిన తర్వాత నేను ఎదుర్కొనబోయే ఆ సమస్యలు బట్టి ఒకవేళ నేను వెనుదిరుగుతానేమో, మరలా నా పాత పనికి, నా జీవనోపాధికి వెళ్తానేమో, దైవ చిత్తము నుండి నేను దూరంగా వెళ్ళిపోతానేమో అనుకున్నటువంటి ఎలీషా ఆ కాడి ఎడ్లని బలర్పించాడు, గొర్తినొగల చేత వంట చేయించాడు, ఆ కర్రలు అన్నీ కూడా వంట సామాగ్రిగా వాడాడు. ఇప్పుడు ఎలీషాకి ఏ అరకలేదు, ఏ ఎడ్లు లేవు. ఇప్పుడు ఎలీషా ముందుకే సాగి వెళ్ళగలడు. ఇక ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పోరాటాలు ఎదురైనా ఆయన ప్రయాణం, ఆయన నడక ముందుకే సాగుతుంది. కానీ అతడు వెనుదిరిగి వెళ్ళడానికి ఏ ఒక్క అవకాశం కూడా లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని బట్టి ఉదయకాలం ప్రభు నీతో నాతో మాట్లాడుచున్నారు. ఈ విశ్వాస జీవితంలో కావచ్చు, సేవా జీవితంలో కావచ్చు, సమర్పించుకున్న తర్వాత, దేవుని సేవకు ప్రతిష్ఠించబడ్డ తర్వాత మనం ఎదుర్కొనే ఇబ్బందులను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, అవమానాలను బట్టి, నిందలను బట్టి ఒకవేళ ఈ పరిచర్య కాడిని వదిలేసి వెనకకు వెళ్ళిపోతామేమో. అందుకే మనం దేవుని పరిచర్యకు వచ్చేటప్పుడు లేదా విశ్వాస జీవితంలో ముందుకు సాగి వెళ్తున్నప్పుడు ఏదైతే మనల్ని వెనకకు ఆకర్షించి అది లాగివేయగలదో దానిని మనం పూర్తిగా ఎలీషా వలె నిర్వీర్యం చేయాలి. అలా చేసినప్పుడు మనం వెనుతిరిగి వెళ్ళడానికి ఏమాత్రం అవకాశం ఉండదు, మనం ముందుకే సాగి వెళ్ళవచ్చు. ఒకసారి నెపోలియన్ అనే చక్రవర్తి ఒక దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాడట. నెపోలియన్ అన్న, నెపోలియన్ సైన్యం అన్న శత్రు దేశాల్లో గుండెల్లో రైళ్లు పరిగెడుతుండేటివి. యూరోప్ ఖండానికి ఒక కొరడా దెబ్బ అని చరిత్రకారులు అతని గురించి రాశారు.
తన బలమైన సైన్యాన్ని ఒక దేశం మీదకి పంపించాడు. ఆ దేశంలో వారు యుద్ధం చేయలేక, ఆ శత్రు దేశపు సైనికుల యొక్క దెబ్బకి తట్టుకోలేక నెపోలియన్ యొక్క సైనికులు వెనుదిరిగి వచ్చారు. మరలా వెళ్ళమన్నాడు. మరలా వారు యుద్ధం చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవసారి కూడా వారు ఓడిపోయి వెనుదిరిగారు. ఆ సమయంలో నెపోలియన్ బాగా ఆలోచించాడు. వీరు రెండుసార్లు యుద్ధానికి వెళ్ళారు, రెండుసార్లు ఓడిపోయి వెనకకు తిరిగి వచ్చారు. వీళ్ళు వెనకకు తిరిగి రావడానికి కారణం ఏంటని ఆరా తీశాడు. అప్పుడు నెపోలియన్కి అర్థమైంది, ఏమీ లేదు, వీరు వెనకకు తిరిగి రావడానికి మధ్యలో ఒక పెద్ద వంతెన ఉంది. ఆ వంతెన ద్వారా వీరు మరలా ఈ దేశానికి వస్తున్నారని తెలుసుకున్న నెపోలియన్ వెంటనే ఏం చేశాడో తెలుసా? ఆ వంతెనని పడగొట్టించాడు. ఇప్పుడు ఆ వంతెన లేదు. మూడోసారి యుద్ధానికి వెళ్ళమన్నాడు. మూడోసారి కూడా ఓడిపోయి వెనుదిరిగి వస్తున్న సమయంలో ఈ వంతెన కూలిపోవడం చూసి ఆ నదిలో దిగితే చనిపోతాం, కాబట్టి ఏం చేద్దాం అనుకున్న సైనికులు వీరావేశంతో ఆ శత్రు దేశపు సైనికుల మీద పడ్డారు. దాని ఫలితం ఏంటి తెలుసా? అద్భుతమైన విజయం వారు కైవసం చేసుకున్నారు. ఎందుకనంటే వెనుదిరిగి రావడానికి అవకాశం లేదు. రెండుసార్లు వెనుదిరిగి రావడానికి వారికి అవకాశం ఉంది. అప్పుడు ఆ వంతెన ఉంది, ఇప్పుడు ఆ వంతెన లేదు. యుద్ధానికి వెళ్ళినా చనిపోతాం, వంతెన లేదు కదా, ఈ నీళ్ళలో దిగినా చనిపోతాం. ఈ నీళ్ళలో పడి చనిపోవడం కంటే ఆ యుద్ధ భూమిలో వీరస్వర్గం పొందటం మేలు కదా అనుకున్న ఆ సైనికులు రోషంతో యుద్ధమాడి వారు గెలిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వంతెన ఉన్నంతకాలం వారు వెనకకు తిరిగారు. ఆ కాడి ఎడ్లు మరియు ఆ అరక ఉన్నంతకాలం ఈ సేవలో ముందుకు వెళ్ళడం కష్టం గనక ఎలీషా ఎప్పుడో ఒకసారి వెనకకు తిరిగి రాగలడు. అందుకని వాటిని లేకుండా నిర్వీర్యం చేశాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో వెనకకు లాగేది ఏదైనా ఉన్నదా? దానిని నీ జీవితం నుండి తీసివేయి, దానికి దూరంగా పారిపో. ఒకవేళ ఏ పాపమైనా నిన్ను దేవునికి దూరం చేస్తుందేమో, ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ ప్రాంతాన్ని లేదా ఆ వ్యక్తిని విడిచిపెట్టి ముందుకు సాగి వెళ్ళు. అప్పుడు దేవుని చేత అద్భుతమైనటువంటి కృప నువ్వు పొందుకొని దేవుని మహిమ కోసం నువ్వు నిలబడగలుగుతావు. నీ ప్రయాణం ముందుకే కానీ నీ ప్రయాణం వెనకకి కాదు. ఐగుప్తుని విడిచి కనానుకి వెళ్ళాలి, కానీ కనానుకి వెళ్తున్న మార్గంలో వెనుదిరిగి మరల ఐగుప్తును చూడడానికి వీలేదు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ముందుకే సాగి వెళ్ళు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా జీవితంలో మేము ముందుకు సాగి వెళ్ళడానికి సహాయం చేయండి. ఏది కూడా మమ్మల్ని వెనకకు మళ్లించడానికి వీలు లేదు. ఏ వ్యక్తి అయినా, ఏ పాపమైనా, ఏ పరిస్థితి అయినా, ఏ స్థలమైనా మమ్మల్ని మీ నుండి దూరం చేయకుండా మమ్మల్ని మీ చేతుల్లో ఉంచుకొని కాచి కాపాడి ముందుకే మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.